కడప జిల్లా పోరుమామిళ్ల పట్టణంలో బీజేపీ అభ్యర్థి బొజ్జ రోసన్న ఇంటింటి ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో భాగంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి పోరుమామిళ్ల పట్టణంలోని బేస్త వీధి, జయరాంరెడ్డి హాస్పిటల్ వీధి, green park line, old post office లైన్లో స్థానిక నాయకులు, కార్యకర్తలతో కలిసి ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గడప గడపలో ప్రజలు స్పందిస్తున్నారని, విజయంలో తమ వంతు పాత్ర పోషిస్తామని, అత్యధిక మెజార్టీతో విజయం సాధిస్తామని వారన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన స్థానిక నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఏం లేకుండా అందరూ కలిసి కట్టుగా జరుపుకుంటున్నారు. వాళ్ళందరికీ యావత్ భారతదేశం ప్రజానీకానికి అందరికీ నా శుభాకాంక్షలు. ఈ ఈరోజు మా అభ్యర్థి అయిన రోశయ్య గారికి, ఆయన బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆయన్ను అత్యధిక మెజార్టీతో మా తాలూకాలో గెలిపించాలని కోరుకుంటూ, శ్రీరామ శ్రీరామచంద్రునికి మా ప్రజలకు అందరికీ కోరుకుంటూ విరమించు.
రోజు పోరుమామిళ్ల పట్టణంలో మన బొజ్జ రోషన్న సార్ గారికి మద్దతు తెలుపుతూ ప్రతి ప్రతి ఇంటికి వెళ్లి రాబోయే ప్రభుత్వంలో ఖచ్చితంగా మీకు ఎటువంటి సమస్య ఉన్నా చేస్తామని హామీ ఇస్తున్నారు. మన బద్వేల్ తాలూకాలో ఈసారి ఖచ్చితంగా మన ఉమ్మడి అభ్యర్థి.